కంచి పరమాచార్యులు ఆ రోజున విద్యా వైద్య రంగాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ వచ్చి తదనుగుణంగానే ఎన్నో స్థాపిస్తూ వచ్చారు. సో ఆ రోజున ఆ ఆలోచన ఎందుకు వచ్చింది ఆయనకి?
అంటే వారు అనేక కష్టాలు, అనేక సంఘర్షాల్ని చూసినారు. ఆయన 1907వ సంవత్సరము పీఠానికి వచ్చారు. అప్పుడే 1917లో మన ఏషియాలో పెద్ద మార్పు, రాజ్యాంగంలో పెద్ద మార్పు వచ్చింది. అంటే ఋషి భూమిగా ఉన్న ఒక ప్రదేశము వేరే రకంగా మారింది. మూలభూతమైన ఋషి అనేదే ఆ రష్యా అంటారు.
ఓకే, రైట్
అది అలా నా 1940లో పక్కన దేశమైన చైనాలో మార్పు వచ్చింది. ఇలా లోకంలో చాలా మార్పుల్ని ఆయన చూసినారు. మూలధర్మాన్ని కనీసం మనం కాపాడాలి అనే ఒక తాపత్రయంతో వారు సేవాభావం ఈ దేశంలో ఉండాలి, సమైక్యత ఉండాలి అని చెప్పి ఈ పేదరిక ఉన్మూలనం మనం చేయాలి.
రైట్.
శంకరాచార్యులు రాసిన మొదటి స్తోత్రం ఏమి? కనకధార.
కనకధార స్తోత్రం, వందే వందారు మందారం.
తర్వాతనే ప్రస్థానత్రయం.
అవును
అందుకని ఆ కనకధార అనేది లక్ష్మీంచ దేహి మమ ధర్మ సమృద్ధి హేతుం సంపత్కరాణి సకలేంద్రియ నందనాని అని చెప్పారు. అలాంటి కనకధార స్తుతి యొక్క భావార్థాన్ని వాళ్ళు తెలుసుకుని ఆ రోజుల్లో అనేక సేవా కార్యక్రమాలు మొదలుపెట్టి మనం భుక్తి ముక్తి మనం రెండిట్లో కూడా మనం మంచిగా ఉండాలని వారు కర్మజ్ఞాన భక్తిని ప్రబోధన చేశారు. దాని యొక్క విలువల్ని ఇన్ని వేద పాఠశాలలు చూస్తున్నాము, ఇన్ని ధర్మ సేవల్ని మనం చూస్తున్నాము.
అవును,
అందుకని మనస్సులో మార్పు రావాలి, మనిషి యొక్క మనస్సులో ఆత్మవిశ్వాసం ఉండాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. లోకంలో సమాజపరంగా పరస్పర విశ్వాసం ఉండాలి, mutual confidence, understanding, cooperation ఉండాలి.
understanding
ఈశ్వర విశ్వాసం అన్నిటికన్నా ముందు మనకు ఉండాల్సింది భగవంతుడి యొక్క ప్రీతిపాత్రంగా మనం ఉండాలి.
భగవంతుడి మీద.
దానికోసం అన్ని చేశారు,
ప్రాచీన ఆధునిక వైజ్ఞానికాన్ని సమన్వయపరుస్తూ కంచి పరమాచార్య తన
సంశోధనలు రీసెర్చ్ చేశారు.
రీసెర్చ్ చేసుకుంటూ వచ్చారు. అది నేటి సమాజానికి ఏ రకంగా ఉపయోగపడబోతుంది?
నేటి సమాజానికి ఎక్కువ ఉపయోగం. ఆ రోజుల్లో నమ్మకమే ప్రధానంగా ఉండేది. ఈరోజు నాలెడ్జ్ కావాలి, నేను తెలుసుకోవాలి, నేను కన్విన్స్ అవ్వాలి, నేను దాన్ని స్వీకరించాలి, అప్పుడే నేను దీన్ని ఆచరిస్తాననే తత్వం ఈ రోజుల్లో ఉంటుంది. అందుకని ఆ వైజ్ఞానికం అండ్ జ్ఞానం, జ్ఞాన విజ్ఞాన సహయోగ సమన్వయ సమర్థన ఆ పద్ధతి ఏముంటుందో
నాలెడ్జ్ is divine, అందుకనే
divine, అది ఆర్ష విజ్ఞానము, ఆధునిక విజ్ఞానం రెండింటినీ కలిసి మనం కనుక విద్యా విధానంలో మంచి మార్పు తీసుకొస్తే మన దేశంలో రోజుగారి అంటే ఉపాధులు దొరుకుతాయి, ఉపాసన మంచిగా జరుగుతుంది, అందరికీ ఉపకారము జరుగుతుంది.
విజ్ఞానము.